అందరికీ నమస్కారం. మరి మన రాష్ట్రంలో, మన తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులకు మరి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టో హామీ బస్ పాస్లో వికలాంగులకు అన్ని బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యాన్ని అమలు చేయాలని రాష్ట్ర రవాణా శాఖ మంత్రిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని వికలాంగుల సంఘాల తరఫున కోరుతున్నాం. ఎందుకంటే వికలాంగులకు ఇప్పటికే సిటీలో ఫ్రీ ఉంది, జిల్లాలో సగం ఛార్జ్ ఉంది. మరి మహిళలకు రాష్ట్రం అంతా అన్ని బస్సుల్లో ఉచితంగా తిరుగుతున్నారు. మరి వికలాంగులకు ఇవ్వటం వల్ల నష్టం ఏం లేదు. ఎందుకంటే ఇప్పటికే సిటీలో ఫ్రీ ఉంది, ప్రభుత్వానికి రూపాయి భారం పడదు, జిల్లాలో 50% ఉంది. ఇంకోటి, వికలాంగుల్లో ఎంత జనాభా ఉన్నా అందరూ తిరగలేరు, ఏదో కొద్దిగా నడవగలిగే వాళ్ళు, బస్సులు ఎక్కేయగలిగే వాళ్ళే వాడుకుంటారు. అందుకే ప్రభుత్వానికి అదనంగా భారం పడని ఆర్టీసీ బస్సుల్లో వికలాంగులు ఉచిత ప్రయాణం మహిళలకు ఇస్తున్నట్టుగా వికలాంగులకు వెంటనే అందించాలి. దీనికి తగిన ప్రభుత్వ ఆదేశాలు జారీ చేయాలి. దీని మీద రవాణా శాఖ గౌరవ మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, వికలాంగుల శాఖ మంత్రి గౌరవనీయులు అడ్లూరి లక్ష్మణ్ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చర్య తీసుకోవాలి. ఎందుకంటే ప్రపంచ వికలాంగుల దినోత్సవం, అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా వికలాంగులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయకపోతే వేరే ఎవరు చేయలేరు. మరి రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా వికలాంగులు అందరూ కోరుతున్నారు. వికలాంగులకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం మేనిఫెస్టోలో పెట్టింది వెంటనే అమలు చేయాల్సిందిగా రాష్ట్ర వికలాంగుల సంఘాల తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. Thank you.
వికలాంగుల కోసం వికలాంగులచే ప్రత్యేకంగా ఈ Javab TV ఏర్పరిచారు. Please like, share and subscribe.